నేను చిన్న పని ఉండి మా తోడుకోళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. వెళ్ళేసరికి మా తోడుకోళ్ళు అయితే మిషన్ దగ్గరికి ఇద్దరు వచ్చి నేర్చుకుంటున్నారు, వాళ్ళకి నేర్పిస్తూ ఉందన్నమాట. సరే అని ఇక నేను కూడా చూస్తూ ఉన్నాను. ఎంత నేర్చుకున్నా ఇంకా నేర్చుకునేది ఉండేది కదా. ఇకైతే మాత్రం జాకెట్లు ఎవరో ఇచ్చారంట చేతి పనులు అవి చేయమని బోటిక్ వాళ్ళు. ఇక వాళ్ళ దగ్గర మోడల్స్ బాగున్నాయని వీడియో అయితే తీసుకున్నాను. లంగావుని మీద జాకెట్ అనమాట, హాఫ్ జాకెట్ అంటే హాఫ్ సారీ ఇది మీ అందరూ తెలిసిందే కదా. మోడల్ బాగుందా? నాకైతే ఫ్రంట్ నెక్ బాగా నచ్చింది. ఇది మాకు స్టిచ్చింగ్ చేసి అంటే హుక్స్లు కాజా వేయడానికి ఇచ్చారనమాట. మీకు అర్థమైందా చెప్పింది? అర్థమయ్యే ఉండిద్ది. మీకు ఇలా వద్దు అనుకుంటే ఇప్పుడు వచ్చే మోడల్ ఏంటంటే ఇక్కడ ఫ్రిల్స్ వస్తాయి అన్నమాట మనకి దీని కింద. ఇదిగోండి చూపిస్తా చూడండి, ఇది హుక్స్ అనమాట. చిన్న హుక్స్ తెలుసు కదా మీ అందరికీ. ఇది ఇలా రౌండ్ వచ్చేసింది.
వేయలా.
ఒక నిమిషం, ఇంకోటి ఆడ చూపించు. ఇది ఒకటేనా ఉంది?
రెండు ఉన్నాయి, రెండు ఉన్నాయి.
రెండు ఉన్నాయా? ఓకే, ఆహా
అట్లా టిచింగ్ చేసుకో.
ఓకే ఓకే. అంటే రెండేనా వచ్చేది? అంటే ఇట్లా ఇంకా వేయాలా?
ఇంకా వేయాలి.
అంటే ఇది కంప్లీట్ అవ్వలేదు ఇప్పుడు ప్రస్తుతానికైతే రెండే వేసాం దీనికి. ఇదిగోండి ఇటు రెండు హుక్స్లు, ఇక్కడ రెండు హుక్స్లు పెట్టాము. అంటే ఇక్కడ అక్కడక్కడ హుక్స్లు వేసుకోవాలన్నమాట. ఇంకా కంప్లీట్ అవ్వలేదు. నాకైతే జాకెట్ చాలా బాగా నచ్చింది అనమాట. అసలు ఎంత బాగుందో ఈ మోడల్. ఫ్రిల్స్ వచ్చినాయి అనమాట, ఫ్రిల్స్ కింద మొత్తం. అంటే మనమైతే హాఫ్ జాకెట్ కింద యూజ్ చేసుకోవచ్చు. హాఫ్ వద్దు అనుకుంటే మాత్రం ఇంకా స్టైలిష్గా అంటే ఇలా పెట్టించుకోవచ్చు. ఇప్పుడు ట్రెండ్ ఇదే అనమాట, చాలా మంది అలాగే పెట్టేస్తున్నారు. ఇది ఒకటి, ఇదైతే కంప్లీట్ అవ్వలేదు. మీకు ఈ కలర్ ఇట్లా కనిపిస్తుంది కానీ ఫోన్లో ఒకలాగా కనిపిస్తుంది, కానీ ఇది లైట్ గ్రీన్ కలర్ అనమాట. బాగుంది. వీడియో లైక్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సంవత్సరాల పిల్లలు కదా, బాగుంది ఫినిషింగ్, బాగా బాగా ఇచ్చారు. బోటిక్లో కదా అంతైనా బాగా చేస్తారు మన దగ్గర కన్నా కానీ. ఇదిగోండి ఇట్లా వచ్చింది మోడల్. ఇవన్నీ హుక్స్లు కాజాలు వేయాలి, ఇంకా వేయలేదు. అంటే నేను వేయట్లేదు కానీ మా తోడుకోళ్ళు వేస్తుంది అనమాట. నేను వచ్చేసరికి ఇవన్నీ వేస్తా ఉంది. బాగున్నాయి కదా మోడల్స్ అన్ని తీసాను. రేపు మా అమ్మాయి బర్త్డేకి ఇలా కుట్టేద్దాం అనుకుంటున్నా. ఇంకా అయిపోవాలి ఇది హుక్స్లు కాజాలు ఇట్లా అన్నమాట. ఇది కూడా బోట్ నెక్కే, కంప్యూటర్ వర్క్. చిన్న బుట్ట పెట్టించుకున్నారు, చిన్ని బుట్ట బాగుంది, బుడ్డి బుట్ట. మరీ హెవీగా బుట్ట వద్దనుకునే వాళ్ళకి ఇట్లా పెట్టించుకోండి మీరైతే మాత్రం.
బ్యాక్ హుక్స్ కదా, బాగుంది వర్క్ బాగుంది. ఎంత అయిందో కానీ వర్క్ బాగుంది. ఇది బ్యాక్ హుక్స్లు బాగుంది వర్క్, చాలా బాగా నచ్చింది నాకైతే మాత్రం. ఇది ఫ్రంట్ ఏమో మామూలుగా బోట్ నెక్ పెట్టి సింపుల్గా గోట్ వేయించుకున్నారు. రైట్ సైడ్ వచ్చేసరికి మాత్రం వర్క్ ఇక్కడ కూడా బాగుంది, నాకు బాగా నచ్చాయి. నాకు అన్నిటికన్నా బాగా బాగా నచ్చిన బ్లౌజ్ ఇది అనమాట. కట్ వర్క్ బ్లౌజ్ అసలు ఎంత బాగుంది. ఫ్రంట్ కూడా కట్ వర్క్ పెట్టించుకున్నారు, లోపల బకరం తీసేశారు కూడా. బ్యాక్ కూడా బాగుంది అసలు, భలే పెట్టించుకున్నారు. బా అది బాగుందో. హ్యాండ్స్కి కూడా ఒక ప్రిన్స్ కట్ పెట్టించారు ఫ్రంట్. దీనికి కూడా సేమ్ వచ్చిందనమాట. అబ్బా మనకి ఇష్టమైతేనేమో వేసుకోవడం, లేదంటే ఇలా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు దీన్ని. అంటే దీనికి ఇంకా ఇది కంప్లీట్ అవ్వలేదు, హుక్స్ వేయలేదు దీనికి. ఇంకా రౌండ్ వచ్చింది అనమాట మనకి, వెనక వరకు వచ్చింది, వెనక పార్ట్ వచ్చింది కదా వెనక మొత్తం నడుం చుట్టూ వచ్చింది అనమాట. మనం చీర మీద కానీ యూజ్ చేసుకోవచ్చు. ఈ మధ్య చీరల మీద కూడా ఇట్లాగే వస్తున్నాయి కదా. బాగా నచ్చింది అసలు, ఎంత క్లాస్గా ఉందో, భలే ఉంది. ఇదిగోండి చూడండి.
లంగా జాకెట్ లాగా ఉంది.
అంటే ఇప్పుడు ఏంటంటే శారీస్ మీద కూడా ఇట్లా కింద ఫ్రిల్స్ పెట్టించుకుంటున్నారు. వచ్చిన బ్లౌజ్కి ఇలా కూడా పెట్టించుకుంటున్నారు ఫ్రిల్స్. ఓన్లీ లంగా జాకెట్ కాకుండా అట్లా పెట్టించుకుంటున్నారు. మోడల్స్ అయితే మాత్రం అసలు భలే ఉన్నాయి, బాగా కుట్టించారు ఎవరో కానీ, అన్ని ప్రిన్స్ కట్లే పెట్టించారు.